ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం Tula rasi వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా ఒక శక్తి మీ ఇంట్లోకి వస్తుంది. ఆ శక్తి ఏంటి? ఆ శక్తి మీ ఇంట్లోకి రావటం వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు వచ్చినా కానీ మానసికంగా కృంగుదల అనేది వీరిలో మనకు కనిపించదు. ఆత్మవిశ్వాసాన్ని కూడా అస్సలు వదిలిపెట్టరు. అలాగే ఎప్పుడూ కూడా నవ్వుతూ ఆహ్లాదకరంగా ఉంటారు. అలాగే జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా వారు లక్ష్య సాధన వైపు అడుగులు ముందుకు వేసి అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కటి ఫలితాలు వీరు సాధించగలుగుతారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా వీరు బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాలను మార్పు చేసి కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ అంశంలోకి వస్తే కనుక Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలైతే ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా మూర్ఖంగా వాదించే వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీ పక్కనే ఉంటూ మీ వెనకాల మీ గురించి చెడుగా చెప్పే వ్యక్తులతో కావచ్చు, అలాగే ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రోత్సహించకుండా నిరుత్సాహపరిచే వ్యక్తులతో కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సహవాసం చేయకూడదు. ఈ విధంగా మీరు వారితో ఫ్రెండ్షిప్ చేసినా కానీ, వారితో సన్నిహితంగా మెదిలినా కానీ మీ యొక్క ప్రవర్తనలో సానుకూల మార్పులకు బదులుగా ప్రతికూల మార్పులు వస్తూ ఉంటాయి. అంటే మీకు కూడా నెగిటివ్ మైండ్ సెట్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి అంశాల్లో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో కొన్ని నిందలు, ఆరోపణలు కూడా వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఒక బాధ్యతను నెరవేర్చుకునే లోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా వీరు ఎప్పుడూ కూడా నిరంతరం శ్రమించాల్సిన పరిస్థితులు వీరికి ఉంటాయి. ఎప్పుడు కూడా విశ్రాంతి అనేది వీరి యొక్క లైఫ్కి ఉండదనే చెప్పుకోవాలి. అయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరు. విజయ పథంలో ముందుకు దూసుకుని వెళ్ళటానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అలసట అనేది వీరి యొక్క లైఫ్లో మనకి కనిపించదు. అటువంటి చాలా మంచి లక్షణాలు ఉన్నప్పటికీ వీరి యొక్క లైఫ్లో కూడా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యలను చూసి కృంగిపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అయినప్పటికీ సమస్యలు ఎప్పుడు కూడా వీరి వెంటే ఉంటాయని చెప్పుకోవాలి. అంటే ఒక సమస్య వెళ్ళిపోగానే మరొక సమస్య వస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో సమస్యకి పరిష్కారం అన్వేషించేలోపే మరొక సమస్య ఉత్పన్నమవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరి యొక్క లైఫ్లో వీరు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ ఇంట్లో చాలా కాలంగా కొన్ని సమస్యలు మిమ్మల్ని చాలా నిరాశకి గురి చేస్తున్నాయి. దాని విషయంలో మీరు కొంత స్ట్రెస్కి లోనవుతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అటువంటి సందర్భం ఎప్పుడు కూడా మీ యొక్క లైఫ్లో కనిపిస్తుంది. అయితే మీ యొక్క లైఫ్లో చాలా రకాల కష్టాలు మీరు అనుభవిస్తూ ఉండొచ్చు. అంటే ఒక్కొక్కరికి కష్టాలు ఒక్కో రకంగా ఉంటాయి. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉంటే, కొంతమందికి కుటుంబంలో కలహాలు, మానసిక ప్రశాంతత లేకపోవటం, మరికొంతమందికి ఉద్యోగ జీవితం భారంగా మారటం, అలాగే వ్యాపారంలో లాభాలు రాకపోవటం, ఈ విధంగా ఒక్కొక్కరి లైఫ్ ఒక్కో సమస్యలతో ముడిపడి ఉంటుంది. అయితే మీ జీవితంలో కూడా ఇప్పుడు కొన్ని రకాల సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారు. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా మీకు ఉన్నాయి. అయితే ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి తులారాశి వారి యొక్క లైఫ్లో మీ ఇంట్లోకి ఒక శక్తి రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే మీరు చేసినటువంటి మంచి పనుల ఫలితం కావచ్చు, సత్కార్యాలు, దాన ధర్మాలు, అలాగే మీరు చేసినటువంటి విశేషమైన పూజలు, దానాలు, ఇలా ఏవైనా సరే మీ జీవితంలో ఇప్పుడు మీకు మంచి ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే ఒక దైవిక శక్తి మీ ఇంట్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ దైవిక శక్తి మీ ఇంట్లోకి వచ్చి మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుండి, బాధల నుండి మిమ్మల్ని విముక్తులను చేస్తుంది. ఆ శక్తి మరెవరూ కాదు, లక్ష్మీ అమ్మవారు. అంటే మీరు ఇదివరకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఎటువంటి పూజలు, దాన ధర్మాలు, వ్రతాలు, ఎటువంటి సత్కార్యాలు చేశారో దాని ఫలితాన్ని ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారు. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోయే అవకాశాలు కూడా మున్ముందు మీ యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు లక్షలు కోట్లు సంపాదించే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. అతి త్వరలో మీ యొక్క లైఫ్ ఒక మంచి మలుపు తీసుకోబోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మీరు పరిష్కారాన్ని అన్వేషించగలుగుతారు. అంటే ఇదివరకు పరిష్కారం చేయలేని సమస్యలను ఈ సమయంలో అతి సులువుగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఎందుకంటే అటువంటి ఆలోచన జ్ఞానం, అటువంటి తెలివితేటలు కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. లక్ష్మీ అమ్మవారు సంపదకు అధిదేవత అయినప్పటికీ తన యొక్క అనుగ్రహం ఉంటే మీ జీవితంలో అనారోగ్య సమస్యలు ఉండవు, అలాగే కుటుంబ కలహాలు ఉండవు. మానసికంగా మీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. మీ యొక్క లైఫ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. కాబట్టి ఆ అమ్మవారు మీ ఇంట్లోకి రావటం మూలంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో ఊహించనటువంటి మంచి మార్పునైతే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. అలాగే అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. విద్యార్థులు చదువుల్లో చక్కటి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలు రాసేవారు కూడా వారి జీవితంలో విజయకేతనం ఎగరవేస్తారు. అలాగే ఎవరైతే తులారాశి వ్యక్తులు వ్యాపారాన్ని నూతనంగా మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి కూడా పరిస్థితులు అన్ని అనుకూలిస్తాయి. వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. వ్యాపార రంగంలో దూకుడుగా ముందుకు వెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో ఇదివరకు మానసికంగా ప్రశాంతత లేని వాతావరణం ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీ యొక్క లైఫ్లో ప్రశాంతమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశాలు కూడా మీకు వస్తాయి. మీ యొక్క లైఫ్లో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఫలితాలు ఇక ముందు మీరు చూడబోతున్నారు. ఎందుకంటే ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి ప్రవేశించబోతున్నారు కాబట్టి ఆ అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో నుండి బయటికి వెళ్లిపోకుండా ఉండటానికి ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. ఇంట్లో ఎప్పుడూ అరుపులు కేకలు ఉంటే కనుక అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. శుచి శుభ్రత అనేది తప్పనిసరి. ఇటువంటి నియమాలు పాటిస్తూ మీరు ముందుకు సాగినట్లయితే ఆ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. ధనధాన్యాలకు, అష్టైశ్వర్యాలకు, సిరి సంపదలకు మీకు కొదువ ఉండదనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారు లక్ష్మీ ఆరాధనతో పాటు శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణుమూర్తిని ఆరాధించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.